హరితహారం భాగంగా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో చేపడుతున్న హరితహారం
మూడో
మూడో విడత హరితహారం భాగంగా ఏవో గారు చెట్లు నాటడానికి వచ్చారు. వాళ్ళు ఎక్కడెక్కడ నాటారో, వాళ్ళ పరిధిలో ఎక్కడెక్కడ నాటారో, వాళ్ళ శాంక్షన్ ఎంత అయిందో ఒకసారి ఏవో గారిని అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి.
బాగా వాయిస్ రాని పట్టుకో.
కొడకండ్ల మండల్ ఏవోగా మేము ఈ హరితహారం మా డిపార్ట్మెంట్ తరఫు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది అన్నట్టు. మన సీఎం గారు మన తెలంగాణకు హరితహారం ప్రోగ్రాం మూడో విడత చేపట్టడం భాగంగా మేము కూడా మా టార్గెట్ ఇచ్చారనమాట. జనగామ జిల్లా నుంచి మా టార్గెట్ ఈ మండల్కి 1,00,000 మొక్కలు ఇచ్చారు.
నిలబడాలి
మేము ఆల్రెడీ దాన్ని 30,000 వరకు రీచ్ అయ్యాము. మిగతాది రిమైనింగ్ ఆగస్ట్ 15 వరకు రీచ్ అవ్వడానికి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి మా వంతు మేము ట్రై చేస్తాం.
కృషి చేస్తాం.
ఇంకా రైతులకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి కావాల్సిన సహాయం మేము అందిస్తాము.
రైతులకు.
ఏమైనా సలహా సూచనలు ఉంటే మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఓకే అన్న, ఇది పట్టుకో. ఇది తీసుకో. మండల కొడకండ్ల మండల ఎంఆర్ఓ గారు కూడా మొక్కలు నాటడానికి వచ్చారు. వాళ్ళు వాళ్ళ పరిధిలో ఎన్ని మొక్కలు నాటారు, అభివృద్ధి ఎలా చేస్తున్నారు, రైతులకు ఎలాంటి సాయం చేస్తున్నారో వారిని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఈ మూడవ హరితహారం పథకాన్ని కొడకండ్ల మండలం లోపల మేము స్టార్ట్ చేసినాం.
ఇక్కడ వాయిస్ ఎక్కువ
అన్ని డిపార్ట్మెంట్ల సహాయ సహకారాలు తీసుకొని ఈ హరితహార కార్యక్రమానికి ముందుకు దూసుకొని వెళ్తున్నాం. ప్రతి గ్రామం లోపట 50,000 చొప్పున మొక్కలు నాటాలనే టార్గెట్ ఉన్నది. మా మండల కేంద్రానికి మొత్తానికి 1,00,000 చెట్లు పెట్టాలని మాకు టార్గెట్ ఉన్నది.
మొక్కలు.
ఆ టార్గెట్ని మేము దానికి రీచ్ అయ్యేటందుకు శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాము. ఎవరైనా రైతులు తమ పొలం గట్ల పైన లేకుంటే పనికిరాని భూములు ఉంటాయి, అటువంటి దాంట్లో కూడా టేకు చెట్లు లేకుంటే ఏదైనా హార్టికల్చర్ చెట్లు ఎవరైనా పెట్టుకోవటానికి ముందుకు వచ్చి మాకు తెలిపితే మేము ఎంపీడీఓ గారు, ఏపీఓ గారు కలిసి మొక్కలను సరఫరా చేస్తాం.
జమాల్.
మరియు సీడ్ బాల్స్ కూడా మేము అనుకూలంగా చేసాము. ప్రతి గ్రామ పంచాయతీకు 50 చొప్పున.
ఇంకా మన చెరువు గట్ల పైన మరియు పనికిరాని భూముల్లో లోపల కూడా ఈత చెట్లు, టేకు చెట్లు మనం దాంట్లో నాటుతున్నాం.
వస్తుంది. అందరు వస్తుంది.
అలాగే గ్రామాన్ని అభివృద్ధి చెందే గ్రాత గ్రామ సర్పంచి జక్కుల విజయమ్మ గారు కూడా ఉన్నారు. వాళ్ళ గ్రామ పంచాయతీ వద్ద, ఎందుకంటే ఇక్కడ తండాలు బాగున్నాయి,
12,000 పూర్తయినాయని చెప్పండి.
వారు వారు తండాలో గ్రామ పంచాయతీ వద్ద కాకుండా
రైతులకు రైతుల
ఎక్కడెక్కడ మొక్కలు నాటారు, వాళ్ళు ఏమి మొక్కలు నాటారు, ఎలాంటి అభివృద్ధి చేస్తారు,
స్కూల్లో కంప్లీట్ అయినాయి. టార్గెట్ మిగిలినవి కూడా ఆగస్టు 15 పూర్తి.
ప్రజలను ఎలాంటి దగ్గర తీసుకొని చెట్లను ఎట్లా పెంచాలని వాళ్ళు సూచనలు ఇస్తారో వారిని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి. కొడకండ్ల గ్రామ పంచాయతీ మొక్కలు 50,000 టార్గెట్.
सुबह सुबह करना
ఇప్పటి వరకు 12,000 మొక్కలు నాటడం జరిగింది. స్కూళ్ళల్లో, కాలేజీలో రైతులకు అయినా నాటడం జరిగింది.
సార్
స్కూళ్ళల్లో పిల్లలకు ఒక్కొక్క ఇంటికి 5 మొక్కలు,
4 మినిట్స్ కింద
పండ్ల మొక్కలు ఇస్తున్నాము. పిల్లలు ఆ పండ్ల మొక్కలు జాగ్రత్తగా పెంచడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఈ హరితహారం కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది.
తిప్పినది
ఇది మూడో విడతగా మొక్కలు నాటడం జరుగుతుంది. వారి కళ నెరవేరడానికి మేము కూడా శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాము. మా కొడకండ్ల గ్రామంలో ఆగస్టు 15th వరకు 50,000 టార్గెట్ ఇచ్చారు. 15th వరకు పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాను. రైతులకు కూడా అందుబాటులో ఉంటున్నాను నేను. గ్రామంలో రైతులకు ఏవైనా సమస్యలు ఉంటే అధికారులతో మాట్లాడి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి శాయశక్తులా ప్రయత్నిస్తున్నాను. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వారికి టేకు మొక్కలు పెట్టినప్పుడు వారికి
తీర్మానాలు తీర్మ.
మోటివేషన్ చేస్తున్నాము. వారికి మెయింటెనెన్స్ ఇప్పించడానికి కూడా అధికారులతో మాట్లాడి ఇప్పిస్తున్నాము.
50,000 ఆగస్టు 15 లాగా పూర్తి చేస్తాం.
50,000 టార్గెట్ 15th August లోపు పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఐటెం బాగా వచ్చిందండి. సూపర్ ఐటెం.
చాలా.
ఇది తెలంగాణ ప్రభుత్వం హరితహారం భాగంగా మూడో విడతగా కొడకండ్ల మండలం జనగామ జిల్లా పరిధిలోనే గ్రామ పంచాయతీ వద్ద మొక్కలు నాటడానికి మూడో విడత మొక్కలు నాటడానికి కొడకండ్ల మండలం ముందంతలు పనిచేస్తుంది. అదే భాగంగా కొడకండ్ల ఫస్ట్ అవార్డు తీసుకోవాలని ఇక్కడున్న రైతులు, ఇక్కడున్న అధికారులు పాల్గొని ఫస్ట్ విడత,
రెండో విడత, మూడో.
మూడో విడత ఫస్ట్ విడత అవార్డు వచ్చిన ఘనత మా కొడకండ్ల మండలానికి దక్కింది. అదే భాగంగా ఇక్కడున్న ఆఫీసర్లు కూడా, ఇక్కడున్న వ్యవసాయదారులు కూడా, వ్యవసాయ అధికారులు కూడా, ఇక్కడ గ్రామ సర్పంచ్ ఉన్నాడు, అలాగే ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంటు, అలాగే ఎంపీడీఓ గారు, ఏపీఓ గారు వీళ్ళందరూ ఉన్నారు. రైతులకు అందుబాటులో ఉండి మా కొడకండ్ల మండలానికి అవార్డు తెప్పియాలని వారికి ప్రత్యేకంగా మేము కోరుతున్నాం. ఓకే,
ఉడుపికి వచ్చింది బిర్యానీ.
అది తమ్మునికి జీలకర్ర.